భక్తులందరికీ హరే కృష్ణ. ఈ ప్రేమ సరోవరం అనే పేరు ఎలా వచ్చింది? ఈ సరోవరం దగ్గర ఇక్కడ జరిగిన లీలలు ఏంటి? ప్రతిదీ కూడా భగవంతుడు లీల చేస్తారు యోగమాయకు ఆశ్రయం తీసుకొని. యోగమాయాం ఉపాశ్రిత. మనము మహామాయ అండర్లో ఉన్నాము, అందుకే కర్మబంధనంలో చిక్కుకుంటున్నాము. మామేకం శరణం వ్రజ మాయామేతి తరంతితే. భగవంతుడు అంటున్నారు, నన్ను శరణ పొందిన వారికి ఈ మహామాయ నుండి తప్పిస్తాను, వారి పాపాలన్నీ పోయి నా ధామానికి శాశ్వతంగా రాగలరు అని అంటున్నారు భగవంతుడు. కనుక కానీ భగవంతుడు చేసే ప్రతి లీలలు కూడా యోగమాయ. భగవంతుడికి పరాశ శక్తి వివిధైవ శ్రూయతే. భగవంతుడికి అసంఖ్యేయమైన శక్తులు ఉన్నాయి, అందులో ఒక శక్తి యోగమాయ. యోగమాయకు ఆశ్రయం తీసుకొని భగవంతుడు అన్ని లీలలు చేస్తారు. బరసాన ధామానికి నందగ్రామానికి మధ్యలో సాంకేతిక ధామం అని ఒక ధామం ఉంది. సాంకేతిక దేవి, ఆవిడ యోగమాయ. ఆవిడ డిసైడ్ చేస్తుంది ఈరోజు ఏమేమి లీలలు చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ వనంలో ఏ లీలలు చేయాలి అనేది ఆవిడ డిసైడ్ చేస్తుంది. అక్కడ నుండి రాధాకృష్ణులు ప్రేరణ పొందుతారు, ఈరోజు పలానా చోటుకు వెళ్ళాలి, పలానా లీలలు చేయాలి అని. ఈ ప్రేమ సరోవరంలో జరిగిన లీలలు. రాధారాణి ఒకసారి కృష్ణుని యొక్క విరహంతో తన సఖీలతోటి బర్సాన దగ్గర నుండి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఆ యొక్క వనానికి వచ్చింది. కృష్ణుని యొక్క విరహంతో హే ప్రాణనాథ్, హే కృష్ణ, హే కృష్ణ అంటూ కలవరిస్తుంది, స్వామిని స్మరిస్తుంది. హే రమణ ప్రేష్ట, హే క్వాసి క్వాసి మహాభుజ, హే కృష్ణ కరుణాసింధు దీనబంధో జగత్పతే అంటూ కృష్ణుణ్ణి పిలుస్తుంది. ఎప్పుడైతే కృష్ణుడికి తన స్నేహితుల ద్వారా శ్రీమతి రాధారాణి విరహంతో దగ్గరలో వనంలో కూర్చొని ఉంది తన సఖీలతోటి అనే విషయం తెలుస్తుందో, కృష్ణుడు కూడా రాధారాణి విరహంతో వ్యాకులతోటి కృష్ణుడు కూడా తన స్నేహితులతోటి బయలుదేరుతాడు. ఎప్పుడైతే రాధాకృష్ణుడు రాధారాణి శ్రీకృష్ణుడి యొక్క విరహంతో కూర్చొని ఉంటుంది, కృష్ణుడు వెళ్ళి కలుస్తారు.
ఈ సమయంలో ఒక విచిత్రమైన ఘటన జరుగుతుంది. ఒక తేనెటీగ అక్కడే తిరుగుతూ తిరుగుతూ శ్రీమతి రాధారాణి యొక్క ముఖ కమలాన్ని నిజంగా కమల పుష్పం అనుకొని ఆ యొక్క తేనెటీగ వచ్చి రాధారాణి ముఖం దగ్గర తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడు చూస్తాడు, అరే రే తేనెటీగ వచ్చి రాధారాణి ముఖం చుట్టూ తిరుగుతుంది, ఎక్కడ రాధారాణి ముఖానికి కుడుతుందని చెప్పేసి మధుమంగళతోటి మధుమంగళకి సైగ చేశారు, వెంటనే దాన్ని తరిమి కొట్టేసేయమని. మధుమంగళ వెంటనే ఆ యొక్క తేనెటీగని తరిమి కొట్టడానికి ప్రయత్నించాడు, తరిమి కొట్టాడు. తరిమి కొట్టిన తర్వాత మధుమంగళ అంటున్నారు, మధు నిజానికి తేనెటీగ, మధుమంగళ అంటున్నారు మధు వెళ్ళిపోయింది అని అన్నారు. మధు వెళ్ళిపోయింది, మధుసూదనుడు వెళ్ళిపోయారు అన్నట్లుగా మధు వెళ్ళిపోయింది. ఎప్పుడైతే రాధారాణి విన్నది మధు వెళ్ళిపోయిందని, మధు అంటే కృష్ణుడికి ఒక పేరు మధు. కృష్ణుడు నిజానికి పక్కనే కూర్చున్నాడు, కానీ రాధారాణి అనుకుంటుంది కృష్ణుడు వెళ్ళిపోయాడని. నిజానికి ప్రేమ యొక్క పారాకాష్టలో, ప్రేమ యొక్క చివరి దశలో ప్రేమించిన వ్యక్తి పక్కనున్నా కూడా దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మిలనం అంటే కలిసి ఉన్నా కూడా విరహం అనుభవంకి వస్తుంది. ఎప్పుడైతే నిజానికి దూరం ఉన్నప్పుడు, అంటే ప్రేమించిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు దగ్గరగా ఉన్నట్లు అనుభవం వస్తుంది. ఎందుకంటే ఆ విధంగా స్మరించి ఇరవై నాలుగు గంటలు ఆ వ్యక్తిని స్మరించి స్మరించి ఆ వ్యక్తి మన దగ్గరే ఉన్నాడు అనిపిస్తుంది. ప్రేమ యొక్క చరమసీమ. దగ్గరగా ఉన్నప్పుడు విరహము, విరహం అంటే దూరంగా ఉన్నప్పుడు దగ్గరగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. కృష్ణుడు పక్కనే ఉన్నాడు, కానీ ఎప్పుడైతే మధు వెళ్ళిపోయిందనగానే శ్రీమతి రాధారాణి అనుకుంది కృష్ణుడు వెళ్ళిపోయారని. శ్రీమతి రాధారాణి విరహంతో ఏడవడం మొదలుపెట్టింది. కృష్ణుడు రాధారాణి యొక్క ఏడుపు చూసి కృష్ణుడు రాధారాణి విరహంతో ఏడవడం మొదలుపెట్టాడు. రాధారాణి పక్కనే ఉంది, కానీ కృష్ణుడు కూడా ఏడవడం మొదలుపెట్టారు. వీరిద్దరూ ఏడవడంతో ఆ యొక్క అశ్రువులతోటి ఒక అద్భుతమైన సరోవరం ఏర్పడింది. ఆ సరోవరమే ఈ సరోవరం.
రాధాకృష్ణులు యొక్క ప్రేమాశ్రువులు, రాధారాణి కృష్ణుడి మీద యొక్క ప్రేమ, అలాగే కృష్ణుడి యొక్క ప్రేమ రాధారాణి మీద, వీరిద్దరి యొక్క ప్రేమకు ఆ విరహానికి ఇద్దరు కూడా ఏడ్చారు. ఆ ఏడుపు అంటే విరహ వేదన. ఆ యొక్క అశ్రువులతోటి అద్భుతమైన ఈ సరోవరం ఏర్పడింది. అందుకే ఈ సరోవరాన్ని ప్రేమ సరోవరం అని అంటారు. బర్సాన ధామం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రేమ ప్రేమ సరోవరం ఉంది. ఎవరైతే దర్శిస్తారో ఈ యొక్క ప్రేమ సరోవరంలో ఆచమనం చేస్తారు, ఆ యొక్క నీళ్ళని చల్లుకుంటారు, స్నానం చేస్తారు, వారికి తప్పకుండా రాధాకృష్ణుల చరణాలయందు నిష్కపటమైన ప్రేమ లభిస్తుంది. శ్రీమతి రాధారాణి ప్రతి క్షణం కూడా శ్రీకృష్ణుడి యొక్క ఇంద్రియాలకు తృప్తి కలిగించడానికి ప్రతి క్షణం కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. గోపికల్లో, అష్టసఖీల్లో, వారందరిలో కల్లా శిరోమణి, శిరస్సుకు మణి లాంటిది శ్రీమతి రాధారాణి. శ్రీమా శ్రీమతి రాధారాణి యొక్క ప్రేమ సర్వోత్తమమైనది. ఇక ప్రేమలో చరమసీమకి వెళ్ళిపోయింది శ్రీమతి రాధారాణి. శ్రీకృష్ణుడికి భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారిలో సర్వశ్రేష్టమైన భక్తులు గోపికలు. ఆ గోపికల్లో శ్రీమతి రాధారాణి సర్వశ్రేష్టమైనది. స్వయంగా బ్రహ్మ కృష్ణుడి చోటే అంటున్నారు, స్వామి మీ భక్తి చేసేవారికి మీ యొక్క ధామాన్ని ఇస్తున్నారు, అంతెందుకండి అసురుడు రాక్షసులు వారిని సంహరించిన తర్వాత కూడా వారికి కూడా వైకుంఠం పంపిస్తున్నారు. అలాంటప్పుడు ఈ గోపికలు ఇంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మరి వీరికి ఇవ్వడానికి మీ దగ్గర ఏముంది అని బ్రహ్మ ప్రశ్నిస్తున్నారు. రాక్షసులు అసురులు వారికి వారిని సంహరించి కూడా మీరు భగవంతుని ధామాన్ని ఇవ్వగలుగుతున్నారు, భక్తులు కూడా భగవంతుని ధామాన్ని ఇస్తున్నారు. గోపికలు, బ్రజవాసి నందమహారాజు, యశోద, గోపికలు, గోపాలురు వీరు నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు, వారికి ఇవ్వడానికి నీ దగ్గర ఏముంది అని బ్రహ్మ ప్రశ్నిస్తున్నారు. భగవంతుడు అంటున్నారు, నన్ను నేను అమ్ముడు పోయినా కూడా వారి రుణాన్ని నేను తీర్చుకోలేను. గోపికలు, గోపాలురు, యశోద, నందమహారాజు, దేవకి, వసుదేవులు వీరు ఇంతగా ప్రేమించారు భగవంతుణ్ణి, వారికి ఇవ్వడానికి నా దగ్గర తన దగ్గర ఏం లేదు అంటున్నారు కృష్ణుడు. తనను తాను అమ్ముడు పోయినా కూడా ఇంకా రుణపడిపోతాను జన్మ జన్మలు అంటున్నారు. ఆ విధంగా ప్రేమించారు ఈ గోపికలు. కనుక సర్వసాధారణంగా ఈ జగత్తులో సినిమాల్లో బయట రాస క్రీడ రాసలీలన్నీ వికృత రూపంలో చూపిస్తారు. నిజానికి ఈ భౌతిక జగత్తులో ఒక అమ్మాయి అబ్బాయి మధ్యలో నిజానికి ప్రేమ లేదు, కామం. ఈ జగత్తులో అంతా కామమే. ప్రేమ అసలు ప్రేమ అనే శబ్దం కేవలం ఆ జగత్తుకు చెందింది. కేవలం భగవంతుడికి భక్తులకి మధ్యలో ఉన్నదే ప్రేమ, నిజమైన ప్రేమ. ఈ జగత్తులో అసలు ప్రేమే లేదు. భార్యాభర్త, అలాగే తల్లిదండ్రులు, పిల్లలు, ఈ జగత్తులో ఏది చూసినా కూడా ఇదంతా కూడా తమ సొంత ఇంద్రియాలకు తృప్తి కలిగించుకోవడానికి ఇతరుల్ని ఇష్టపడడము, దీన్ని ప్రేమ అంటారు. నిజానికి ప్రేమ కాదు, కామం. స్వార్థ. మీరు ఈ జగత్తులో ఇంట్లో అయినా సరే మీరు కాస్త పని చేయగలుగుతున్నారు, వారికి ఉపయోగపడుతున్నారంటే వారు ఇంట్లో వారందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు. నిజానికి ప్రేమ కాదు, వారి స్వార్థం కోసం, వారు వారి స్వార్థం కోసం, మీరు మీరు స్వార్థం కోసం వారందరూ మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు కనిపిస్తారు. ఎందుకంటే మీరు వారికి ఉపయోగపడుతున్నారు కాబట్టి. ఏ రోజైతే ఏ క్షణమైతే మీరు అసలు ఏ పనికి పనికిరారు అని తెలిసిపోతుందో ఇంట్లో వారు మిమ్మల్ని అసలు పట్టించుకోనే పట్టించుకోరు. అసలు ఏ పనికి మీరు ఏ పని చేయటం లేదు, వారికి అసలు ఏ పనిలో మీరు ఉపయోగపడటం లేదు అన్నప్పుడు పిల్లలు మిమ్మల్ని ప్రేమించరు, తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రేమించరు, భర్త మిమ్మల్ని ప్రేమించరు, భార్య మిమ్మల్ని ప్రేమించరు, బంధుమిత్రులు అంతెందుకు ఎవ్వరు కూడా మిమ్మల్ని ప్రేమించరు. ఏ క్షణమైతే ఏ రోజైతే మీరు అసలు వారికి ఏ పనికి పనికి రావడం లేదు అనిపిస్తుందో ఆ క్షణంలో మిమ్మల్ని అసలు ఎవరు పట్టించుకోరు. నిజానికి మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ భార్య మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీ భర్త మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీ బంధుమిత్రులు మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటే ఏదో ఒక పనికి మీరు ఉపయోగపడుతున్నారు అని అర్థం. అసలు ఏ పనికి మీరు ఉపయోగపడటం లేదు అంటే అసలు ఎవరు మిమ్మల్ని ప్రేమించడం మానేస్తారు. కనుక స్వార్థపూరితమైంది ఈ జగత్తులో అంతా ప్రేమ కూడా. కానీ నిస్వార్థమైంది నిజమైన ప్రేమ భక్తులకి భగవంతుడికి. భక్తులు చూడండి, నరసింహస్వామి ప్రకటమయ్యారు. ప్రకటమైన తర్వాత ప్రహ్లాదుని అడుగుతున్నాడు, ఏదో ఒక వరం కోరుకో. అప్పుడు ప్రహ్లాదుడు అంటున్నారు, స్వామి నేను వ్యాపారిని కాదు, ఇంత భక్తి చేశాను, ఇన్ని వరాలు ఇవ్వండి అని అనడానికి. నేను వ్యాపారిని, నా వృణిక్, వృణిక్ అంటే వ్యాపారి, నేను వ్యాపారిని కాదు స్వామి, ఇంత భక్తి చేశాను స్వామి, ఇన్ని వరాలు ఇవ్వండి, నేను వ్యాపారిని కాదు.
Hare Krishna Krishna Hare Krishna Krishna Krishna
నిజానికి మీరు వరం కోరుకోండి అని కూడా మీరు అడగకూడదు, వరాలను నేను కోరకూడదు, మీరు వరాలు తీసుకోండి అని కూడా మీరు నిజమైన స్వామి కేవలం సేవ ఇవ్వాలి, నిజమైన సేవకుడు కేవలం సేవ చేయాలి.
Hare Hare
అందుకే ఇక్కడ గోపికలు కూడా అశుల్క దాసిక. స్వామి ఎప్పుడైతే కృష్ణుడు అంతర్ధానమైనప్పుడు గోపికలు విరహంతో ఏడుస్తూ అంటున్నారు, స్వామి మీ సేవ చేయడానికి మేము ఇష్టపడుతున్నాము, సరే, ఇంతగా సేవ చేయడానికి ఇష్టపడుతున్నారు, ఏం తీసుకుంటారేంటి అని మీరు ప్రశ్నించినప్పుడు దాని సమాధానం అశుల్క దాసిక, ఏం అక్కర్లేదు స్వామి, మీరు సంతృప్తి అయితే చాలు. కనుక నిష్కపటమైంది, నిష్కామమైంది, నిస్వార్థమైన ప్రేమ కేవలం భక్తులకి భగవంతుడికి మధ్యలో ఉంటుంది. ఈ జగత్తులో స్వార్థపూరితమైంది ప్రేమ అంతా కూడా. నిజానికి ప్రేమ లేనే లేదు, అంత కామమే. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తున్నారు, నిజానికి వారి స్వార్థం కోసమే. పిల్లలు తల్లిదండ్రులను ప్రేమిస్తారు, వారి స్వార్థం కోసమే. నిష్కపటమైన ప్రేమ ఈ జగత్తులో లేనే లేదు. నిజానికి ప్రేమలాగా కనిపిస్తుంది, నిజానికి ప్రేమ, నిజమైన ప్రేమ ఆ జగత్తులో, చిన్మయ జగత్తులో, గోలోక బృందావనంలో, వైకుంఠంలో అక్కడ ఉంది నిజమైన ప్రేమ. ఆ యొక్క ప్రేమ దాని యొక్క జెరాక్సే ఇక్కడ మనకు కనిపిస్తుంది. నిజానికి ఒరిజినాలిటీ పైన ఉంది, దాని యొక్క డూప్లికేట్ డూప్లిసిటీ ఇక్కడ ఉందన్నమాట. కనుక నిజమైన ప్రేమ భగవంతుని ధామంలో, భక్తులకి భగవంతుడికి మధ్యలో. ఈ భక్తులు సర్వశ్రేష్టమైన వారు గోపికలు, గోపికల్లో సర్వశ్రేష్టమైన వారు శ్రీమతి రాధారాణి. ఎప్పుడైతే కృష్ణుడు మధుర వెళ్ళిపోయారు, సరే నేను ఒకరోజు ఉండి ఎల్లుండి నేను వచ్చేస్తాను అని చెప్పేసి కృష్ణుడు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోతాయి. గోపికలు అందరూ వస్తారు. వచ్చి కృష్ణుడి యొక్క విరహంతో రాధారాణి గోపికలందరూ సమావేశమవుతారు. గోపికలు వారికి కృష్ణుడి యొక్క విరహంలో రాత్రి కలలో కృష్ణుడు కనిపించాడని చెప్పి రకరకాలుగా వారి యొక్క అనుభవాలను చెప్తున్నారు గోపికలందరూ వచ్చి. ఒక గోపిక అంటుంది, కృష్ణుడు నాకు కల్లో కనిపించాడు, కృష్ణుడు బృందావనంలో యమున నది ఒడ్డున కూర్చొన్నాడు, కల్లో కనిపించాడు నాకు, అక్కడ వంశీ మురళి వాయిస్తున్నాడు, ఇలా కృష్ణుడు ఆవును తోలుతూ ఉంటే తోలుతూ ఉన్నట్లుగా నాకు కల్లో కనిపిస్తున్నారు, ఇలా రకరకాల వాళ్ళ యొక్క అనుభవాలను చెప్తున్నారు. అప్పుడు వాళ్ళందరూ అడిగారు శ్రీమతి రాధారాణి, సరే సరే మాకు కల్లో ఈ విధంగా కనిపించారు, మరి నీకు కల్లో ఏం కనిపించారు చెప్పండి అని. అప్పుడు రాధారాణి అంటున్నారు, కృష్ణుని కృష్ణుని యొక్క విరహం ఇంతగా నన్ను వేధిస్తుంది, అసలు నాకు నిద్రే పట్టలేదు, నిద్రపోతే కదా కల వస్తుంది, కల్లో కదా కనిపించేది, అసలు నాకు కృష్ణుని యొక్క విరహంతో అసలు నిద్రే పట్టలేదు, నాలుగు రోజుల నుంచి అసలు నిద్రే పట్టడం లేదు నాకు. చూడండి ఆవిడ యొక్క ప్రేమ మహదద్భుతం. కనుక రాధాకృష్ణుల యొక్క ప్రేమే ఆ యొక్క ద్రవీభూతమై ఆ యొక్క ప్రేమే జల రూపంలో కనిపిస్తుంది ఈ ప్రేమ సరోవరంలో. కనుక అవకాశం కలిగినప్పుడు తప్పకుండా దర్శించండి ఈ ప్రేమ సరోవరంలో, జన్మధన్యం చేసుకోండి. హరే కృష్ణ, ధన్యవాదాలు.